నమస్తే. Vyus ఛానల్‌కి స్వాగతం. ఇప్పుడు చీపాలని మీరు అడిగారా తర్వాత?
అడగలేదు. క- అదే అడగటం అంటే వీళ్ళే అర్థమైంది.
మీకే అర్థమైందా?
లేదు లేదు, వీళ్ళే మా డిఎల్ గారే, మా పెదనాన్నగారే చెప్పారు.
ఆ! హ్మ్.
పిచ్చి మొద్దు అది ఇది కాదే, ఇదే నువ్వు చిన్న పార్వతి కదే, అందులో బుద్దుగా ముద్దుగా ఏదో ఉన్నావని ఏదేదో అనేవాళ్ళు.
చిన్న పార్వతి అన్నారు. హ్మ్.
సరే అప్పట్లో అయిపోయింది. సావిత్రి గారు కూడా
ఎలా ఉండేవారంటే మీరు సావిత్రి చిన్నప్పుడు వేశారు కదా!
సావిత్రి గారు కూడా నాకు చాలా అటాచ్‌మెంట్ ఉండేదండి అప్పట్లో. ఆవిడ ఎక్కడన్నా ఇది మన ట్రయల్ షో ఇదంతా వెళ్తే నన్ను పిలిపించి పక్కన కూర్చోబెట్టుకొని అన్నీ కొనిపించి తిని నాకు ఎప్పుడూ భయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకో తెలీదు. చిన్నప్పటి నుంచి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఆ ఇన్ఫీరియారిటీ కాం అది నేను పెరిగిన వాతావరణం అటువంటిదండి.
ఎందుకు కారణం ఏంటి అలా? హ్మ్.
పెరిగిన వాతావరణం అటువంటిది.
హ్మ్. హ్మ్.
ఏదో అవన్నీ అవన్నీ అప్పట్లో అలా అలవాటయిపోయింది నాకు.
హ్మ్. అట్లా 'దేవదాస్' తర్వాత అంటే సుమారు ఎన్ని రోజులు చేసుంటారండి ఆ సినిమా షూటింగ్ మీరు?
ఎన్ని రోజులంత గుర్తులు కానీ చాలా రోజులు చేశానండి.
హ్మ్.
చాలా రోజులు చేశాను.
హ్మ్. ఎట్లా మీకు యాక్షన్ అది ఎవరు నేర్పించేవారు? ఇలా చేయాలి, అలా చేయాలని కూడా?
రాఘవయ్య గారే.
రాఘవయ్య గారు. తేడా వస్తే ఏమైనా కేకలేయడం ఉండేదా?
ఎంత రాఘవయ్య గారు. ఏం లేదు. ఏం లేదు.
బుజ్జగించి చెప్పేవారా?
నాకు జడ కూడా వేశారాయన.
ఆయనే.
హ్మ్. ఇది ఇట్లా ఇక్కడ కట్టుకోవడం ఉంది.
అవును. చిన్న జాకెట్టు, చిన్న పరికిణి.
ఇది చిన్న జాకెట్టు, చిన్న పరికిణి కదా! ఇది ఇక్కడ ముడేయవే, ఇది అది దానికి పర్వాలేదు, ఇది ఇది ఇట్లా.
జూకాలది పెట్టుకొని.
మనం పరిగెత్తితే జుట్టంతా ఇదైపోతుంది కదా!
అవును. అవును.
అవన్నీ కూడా ఆయనే చేశారు.
హ్మ్.
ఆయన మా పక్కన పడుకోబెట్టుకొని బుజ్జగించినట్టుగా ఇది చేశారు. ఆయన పడుకుంటే మనిషి భారీ మనిషి కదండీ!
అవును. అవును. అంటే డాన్సర్ గూడా కదా ఆయన.
అలా డాన్సరు, భారీ మనిషి.
హ్మ్.
కానీ వాళ్ళంతా నాకు బాగా ఒక సపోర్టింగ్ అండి వాళ్ళంతా.
హ్మ్. అప్పుడు మీ అమ్మగారే హెయిర్ డ్రెస్సర్ కదా! మరి అమ్మ వేయలేదా జడ మీకు?
అమ్మ వేసినా మే
ఆయనకి నచ్చేది కాదు. <laughs> ఆ!
కరెక్ట్.
హ్మ్.
కరెక్ట్.
అదే మీ మేకప్ కూడా చాలా స్పెషల్‌గా చేశారసలు అందులోని. చాలా ముద్దుగా కనిపించేలాగా మరీను.
ఆయన అదేనండి. ఆయన పేరు కూడా ఆయన కూడా లేరని విన్నాను. కానీ వ చూశానండి ఆయన్ని.
హ్మ్.
నేను ఈ ఊరొచ్చిన తర్వాత కూడా నేను ఆయన పేరు గుర్తులేదు. ఆయన చచ్చిపోయినాడని విన్నాను నేను.
అంటే ఎందు ఏ వేషం వేశారు?
Makeup man, makeup man, makeup man కూడా చ చచ్చిపోయినారని విన్నాను.
మేకప్పా? Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిక్చరు చా మీరు చెప్పినట్టుగా అంటే పెక్యులర్‌గానే ఉన్నది. మేకప్ గాని ఏదైనా.
అంటే అలా గుర్తుండిపోయేలాగా.
కానీ ఎక్కువగా మేకప్ కూడా లేదండి.
లేదు. ప్రతి లేదు.
ఎక్కువ ఓవర్ మేకప్ లేదు. ఎందుకంటే నాకు నేను అంత పెద్ద నలుపు అలాంటి దాన్ని కాదు కదా!
అవును.
చ పెద్ద తెల్ల కాకపోయినా చాన్సయిందానే
తెలుపే. <chuckles> అదే కాక ప్రతి ఇంట్లోనూ ఆ పిల్లని చూడగానే మన అమ్మాయి అని ఓన్ చేసుకునేలాంటి మేకప్ చేశారు మీకు.
అంత మేకప్. ఆ! ఆ!
మీరు ఇప్పటికీ ఎట్లా అనిపిస్తుంది ఆ పార్వతి దాంట్లో? అంటే అంత ఒక గ్రేట్ ఎపిక్ కింద అయిపోయింది కదా దేవదాస్ అనేది.
తర్వాత ఆవిడ తల్లిగా వేసినావిడ కు- నన్ను మ- బ- ఆవిడ సురభి కమలాబాయి గారు కూడా నన్ను ముద్దు ఆవిడ నన్ను రావే రావే అనడం చేయటం.
అవును. ఆ! హ్మ్.
బుజ్జ నిజంగా నన్ను ఒక అందరూ బిడ్డనే, అందరికీ బిడ్డనే కదా!
హ్మ్.
అలాగే నన్ను అందరూ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
హ్మ్.
గుర్తుంటాయంటే జస్ట్ ఆహ్, పాయింట్ బై పాయింట్ గుర్తు లేకపోయినా సర్టన్ కొన్ని గుర్తున్నాయి అంతే.
అప్పుడు మీ వయస్సు ఎంత అనురాధ గారు?
ఎనిమిదేళ్ళు ఉంటాయండి.
ఎనిమిదేళ్ళు వచ్చాయి.
ఎనిమిదేళ్ళు.
స్కూల్కి వెళ్తున్నారా అప్పుడు?
నాకేదో పక్కు పన్ను పోయింది, పన్ను పెట్టారని విన్నాను అక్కడ అప్పట్లో అని విన్నాను.
ఆహాహా.
అంటే ఏడేళ్ళు ఉండినాయి అనుకుంటాను.
ఆ! వాళ్ళు ఊడే వయసు కదా అది.
ఆ! అదే ఏడేళ్ల వయసు తర్వాత.
స్కూల్లో చదువుతున్నారా అప్పుడు?
ఆ! చదివాను. కానీ తర్వాత స్కూల్‌కెళ్ళలేదండి.
అంటే ఆపేశారా? సినిమా కోసమని ఆగిపోయారా? లేకపోతే అసలు చదువు ఆపేశారా?
సినిమా కోసమే ఆపేశాను. లేదు, సు సినిమా కోసమనే ఆపేశాను.
తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశారా చదువు?
తర్వాత కంటిన్యూ చేయటం అంటే ఆహ్, ఇది మన తర్వాత ఏంటంటే కొంచెం ఊహ అది బాగా తెలిసిందా పది ప పన్నెండు నుంగంబాకంలో ఆహ్, హ్మ్, గర్ల్స్ హై స్కూల్ ఉండేది నుంగంబాకంలో.
హ్మ్.
అక్కడ చేరాను నేను.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
అప్పుడంతా సెవెంత్ ఫారం చదివేవాళ్ళు అప్పట్లో.
ఆ!
సెవెంత్ ఫారం తర్వాత మాకేంటంటే ఎక్కడికో వెళ్ళిపోవాలి, వేరే ఊరు వెళ్ళాలని చెప్పేసి నన్ను పెంచిన వాళ్ళు, నేను అక్కడికి వెళ్ళిపోయినానండి. వెళ్ళిపోయిన తర్వాత గుంటూరులో హ్మ్, ఇది ఇంట్లో అయినా ఇది మెట్రిక్ మెట్రిక్ దాకా.
మెట్రిక్ దాకా చదివారు.